ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళడానికి ఈరోజు స్పందన కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా గతంలో అనేక పర్యాయాలు కలెక్టర్ గారికి అలాగే స్థానికంగా ఉన్నటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ శాప్కి సంబంధించినటువంటి అధికారులకు పదే పదే చెప్పడం జరిగింది. బీఆర్ స్టేడియంలో ముఖ్యంగా వేసవి కాలంలో వందలాది మంది పిల్లలు స్థానికంగా క్రీడాకారులు ప్రోత్సాహం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని సమ్మర్ క్యాంపులు, వేసవి శిబిరాలు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున విద్యార్థుల్లో క్రీడల పట్ల ఆసక్తి కల్పించేటువంటి కార్యక్రమాలు గతంలో జరిగేవి. ఈరోజు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడ కూడా వేసవి శిబిరాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు లేవు. ముఖ్యంగా బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో ఈరోజు స్టేడియం దుస్థితి ఏ విధంగా తయారైందంటే బిల్డింగ్లు పెచ్చులు ఊడిపోతూ ఉన్నాయి, గ్రౌండ్లో కుక్కలు స్థైర వ్యవహారం చేస్తూ ఉన్నాయి, మురికి నీరు గ్రౌండ్లో వచ్చి పాదాచారులు ఎవరైతే ఎక్సర్సైజ్ చేస్తారో వాళ్ళందరూ కూడా దుర్వాసనకు బలైపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఒక పక్కన స్టేడియంలో ఇన్నర్ ఏదైతే ఇండోర్ స్టేడియం ఉందో ఇండోర్ స్టేడియంలో ఒక గోడౌన్గా తయారు చేసినటువంటి పరిస్థితులు ఉన్నది. ఒక స్టేడియం బ్రహ్మానందరెడ్డి స్టేడియం, దాదాపు 18 ఎకరాల సువిశాలమైనటువంటి స్టేడియం ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి పరిస్థితులు. అటువంటి స్టేడియాన్ని ఈరోజు ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితులు. ఒక పక్కన రన్నింగ్ ట్రాక్లో కుక్కలు స్థైర్యం విహారం చేస్తూ ఉన్నాయి, గ్రౌండ్లో మురికి నీరు చేరిపోతూ ఉన్నాయి, ఇండోర్ స్టేడియంలో వుడ్ పగిలిపోయి దాన్ని గోడౌన్గా మార్చినటువంటి పరిస్థితులు. అంతేకాకుండా వాకింగ్ ట్రాక్తో పాటు ఏదైతే బాస్కెట్బాల్ కోర్టు ఉందో, బాస్కెట్బాల్ కోర్టులో ఈరోజు చూడండి, నెట్ లేకుండా ఓన్లీ బాస్కెట్బాల్ పోల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ విధమైనటువంటి దుస్థితిలో బీఆర్ స్టేడియం ఉంటే స్థానిక ప్రజాప్రతినిధి, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి చైర్మన్గా రాష్ట్రం మొత్తం పెద్ద దిక్కుగా తిరుగుతున్నటువంటి తమ్ముడు, ఆయన పేరేంటి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, కళ్ళు మూసుకొని పిల్లి చేస్తున్నటువంటి తప్పు తెలియకుండా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. మీకు చేతనైనంత పని చేయకుండా ప్రజలకు ఉద్ధరించేటువంటి కార్యక్రమం నిన్న పెట్టారు ముఖ్య నాయకులందరూ కలిసి, జగనన్న అంటే మేనిఫెస్టో అని.
జగనన్నకి చెబుదామని ఏం చెప్పాలి, జగనన్నకి ఏం వివరించాలో అర్థం అన్నట్టు పరిస్థితి. గుంటూరు నగరం యావత్తు కూడా ఒక పక్కన బీఆర్ స్టేడియానికి దురుస్తుంటే ఎక్కడ కూడా లోకల్గా ఒక్క వ్యాయామం చేసుకునేదానికి ఒక్క ట్రాక్ కూడా లేనటువంటి పరిస్థితులు. అంతేకాకుండా ఇంకో రెండో ముఖ్యమైనటువంటి అంశం ఏదైతే విద్యుత్ అప్రకటిత విద్యుత్ కోతలతో నగర ప్రజలందరూ కూడా బెంబేలెత్తుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు నగరంలో కనిపిస్తూ ఉన్నాయి. నిన్నగాక మొన్న నల్ల చెరువు ప్రాంతంలో పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి రాత్రిపూట ప్రజలు ధర్నా చేసినటువంటి పరిస్థితులు. గత వారం కింద నా పాత గుంటూరు ప్రాంతంలో ముఖ్యంగా బాలాజీ నగర్ కానివ్వండి, యానాది కాలనీ కానివ్వండి, సుద్దపల్లి డొంక కానివ్వండి, గురునానక్ మన గాంధీనగర్ కానివ్వండి, అలాగే వినోబా నగర్ కానివ్వండి, అనేక ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు రోడ్ల మీదకి వచ్చి సబ్స్టేషన్ వద్ద ధర్నాలు చేసినటువంటి పరిస్థితులు. ఇప్పటికి కూడా ఈ రోజు కూడా లాలాపేట సర్కిల్లో దాదాపు 2.5 గంటలు విద్యుత్ కోత, అప్రకటిత విద్యుత్ కోతతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నాణ్యమైనటువంటి విద్యుత్తు అందించలేనటువంటి అధికారులు ఒక పక్కన లో వోల్టేజ్ సమస్యతో ఫ్రిడ్జులు కానివ్వండి, ఏసీలు కానివ్వండి, అమూల్యమైనటువంటి వస్తువులన్నీ కూడా కాలిపోతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు దీని అన్నింటిని కూడా కలెక్టర్ గారికి దృష్టికి తీసుకుని వచ్చి మొద్దు నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని నిద్రలేపేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ పక్షాన తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారికి ఈ సమస్యలను విన్నవిస్తాం. వెంటనే దీని మీద ఆయన కార్యాచరణ సిద్ధం చేసుకొని బీఆర్ స్టేడియంని పూర్తిగా అభివృద్ధి చేయాలని, వాళ్ళకి చేత కాకపోతే ప్రభుత్వానికి మా సొంత నిధులు పెట్టుకొని బీఆర్ స్టేడియంని ప్రజల కోసం అన్ని కార్యక్రమం చేయడానికి తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గంలో సిద్ధంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నాం.